నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో పశు వైద్యశాల శిథిలావస్థలో ఉంది. పశు వైద్యశాల భవనంపై నుంచి బీటలు వారి బీటల మధ్యలో పిచ్చి మొక్కలు మొలిచి పశు వైద్యశాల అస్తవ్యస్తంగా ఉందని స్థానికులు తెలియజేస్తున్నారు. వేల్పూర్ మండల కేంద్రంలో గల పశు వైద్యశాలను పట్టించుకునే నాథుడే లేడా అని స్థానిక వేల్పూర్ రైతులు వాపోతున్నారు. శిథిలావస్థలో ఉన్న పశు వైద్యశాలలో పెచ్చులు ఊడిపడడం వలన పశు వైద్యశాలకు సంబంధించిన డాక్టర్లు, కాంపౌండర్లు, వైద్య సిబ్బంది భయం భయంగా డ్యూటీకి కూడా క్రమంగా రావడం లేదని స్థానికులు తెలియజేస్తున్నారు.
నమస్కారం. ఇక్కడ వేల్పూర్ మండలంలో వేల్పూర్ గ్రామంలో డాక్టర్ లేక ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం దగ్గరకు వస్తుంది. మాకు గొల్ల కుర్మలము, పశువులకు ఇప్పుడు ఏమైనా బర్రెలకు ఏమైనా ఎడ్లకి ఏదైనా పశువులకు ఏదైనా మా గొర్రెలమైతే బాగా నష్టపోతున్నాము. ఈసారిగా బాగా వ్యాధులు వచ్చినాయి, గాలి అవుతున్నాయి, గాలి సోకి ఎన్నో నష్టపోతున్నాం. అయినా డాక్టర్ లేక మేము ప్రైవేటు నిజామాబాద్ ఆర్మూర్ నుంచి మందులు తెచ్చుకుంటా పిరేపు మందులు ఎన్ని చచ్చిపోయినా కానీ ఇట్లా నష్టపోతున్నాం మేము. దయచేసి గవర్నమెంట్ వారు దీన్ని చర్య తీసుకొని డాక్టర్ని అందుబాటులో ఉంచగలరని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
నిజామాబాద్ డిస్టిక్ వేల్పూర్ మండలం వేల్పూర్ గ్రామం నుండి గొల్ల కుర్మలం గొర్రెల కాపర్లం మా మనవేమనగా ఇక్కడ అనేక వ్యాధులు సోకి గొర్రెలు ప్రతి సంవత్సరం గొర్రెలు పశువులు అనేక ఇబ్బందులతో వ్యాధి సోకి చనిపోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ డాక్టర్ బదిలీ అయి సమయానికి ఇక్కడ డాక్టర్ అందుబాటులో లేక వ్యాక్సిన్ అందక చాలా జీవాలు నష్టపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు దీన్ని దృష్టికి తీసుకొని తొందరగా ఇక్కడ ఒక డాక్టర్ని కంపౌండర్ని నియమించి మాకు సకాలంలో మందులు అందజేయగలరని కోరుతున్నాం. వ్యాక్సిన్ అనగా పీపీఆర్ కానీ బ్లూటాంగ్ కానీ నట్టల మందు గడ్డి మందులు అనేక రకమైన మందులు ఏవి మాకు సరైన సమయానికి అందక ప్రతి ఒక్కరం ప్రైవేట్ డాక్టర్లతో వైద్యం చేయించుకుంటున్నాం.
ఏది లేదు, అన్నీ మేము.
అట్లాగే ప్రతి ఒక్కరము నిజామాబాద్ ఆర్మూర్ వెళ్ళి ప్రైవేట్ మెడికల్ల నుంచి మందులు తెచ్చి ఇబ్బందులు పడుతున్నాం. సకాలం అందక ఎన్నో జీవాలు మరణిస్తున్నాయి. అడవుల పొన తిరిగే మేము సరైన టైంకు మెడిసిన్ అందక చాలా నష్టపోతున్నాం. ఈ ఊరే కాదు, మండలం మొత్తం ఇదే ఇబ్బందులు ఎదుర్కొంటుంది. కావున ప్రభుత్వం వారు దీన్ని తొందరగా చర్యలు చేపట్టి మాకు మందులు కానీ డాక్టర్ని కానీ వీళ్ళందరినీ సమకూర్చాలని కోరుకుంటున్నాం.
రెడీ.
కంపౌండ్ వాళ్ళు కంపౌండ్ ఉండలేరు. దవాఖాన ఎప్పుడు చూసినా బందే ఉంటున్నది. వచ్చి మరిపోవడం ఉన్నది. ప్రైవేట్లో కొనుక్కొచ్చుకుంటున్నాము. ఫోన్ చేసినప్పుడు ఏ సారు లేడు, నేను నడుకులకు ట్రాన్స్ఫర్ అయినా అంటున్నాడు. ఇంకో సారు ఏమో నేను మోరతట్లే ఉన్నా, నాకు అచ్చుడు కుదరదు అంటాడు. వాళ్ళు ఓళ్ళు వత్తలేరు. ఇప్పుడు మాకేం బాధ అవుతున్నది, మేము ప్రైవేట్లో కొనుక్కొచ్చుకుంటున్నాము. ఈ మండలం ఉండి సుఖ వేల్పూర్లో ఏం లాభం ఉన్నది? ఇది లాభం లేదు. మా గొల్ల కురుమలం ముందర సంధి ఉన్నాము, కొత్తగా తెచ్చుకున్నామా? ఏళ్ళ సంధి ఉన్నది, ఏళ్ళ సంధి ఇచ్చిండ్రు మందులు. వాళ్ళు ఎన్నో మట్ల వచ్చుకుంటా ఇస్తుండ్రి, ఏదో ఇంత వాళ్ళకు చాయ్ పానికి ఇస్తుండ్రి అయిపోయి ఇప్పుడు ప్రైవేట్కు వస్తున్నారు. వచ్చినా కానీ మాకు కొనుక్కొచ్చుకున్న ధర అవుతున్నది. ప్రైవేట్లో ఆర్మూర్ నిజామాబాద్ తెచ్చుకుంటున్నాం. అవి ఏంలా మాకు వేల్పూర్ మా ఇది దవాఖాన నుండి సరే మాకు ఏదో డాక్టర్ సాబ్ మీద ఉంచితే మంచిగా ఉండని అనుకుంటున్నాం సార్ మేము. ఇక మాకైతే ఇక్కడ డాక్టరే కావాలి. ఇక్కడ అన్ని ప్రైవేట్ మందులు అయితే వస్తున్నాయి, మాకు ఇత్తలేరు, చేత్తలేరు. దవాఖాన ఉండి సుఖ వేస్టే ఉన్నది.
ఎటు పోతున్నాయి మందులు?
మందులు అయితే మాకు ప్రైవేట్ ఉత్త పీరియలు ఇత్తలేరు.
అందడం లేదు.
ఇక మందులు అయితే అంత లేవు. మాకైతే వచ్చేదైతే పేరైతే వస్తున్నాయి వేల్పూర్ మండలం అంటున్నారు, కానీ ఇక్కడ మాకు ఇచ్చింది లేదు.
సార్ మాకు ఒక మంచిగా ఒక డాక్టర్ షాప్ ఉండాలా, ఉంటే ఏదైనా చిన్న పనికి పెద్ద పనికైనా పశువులు ఉన్నాయి, మాకు బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అవి అదానికి లేదు ఇదానికి లేవు. అదే ఉన్న సార్ ఇక మాకు ఎక్కడికి డాక్టర్ షాప్ ఉంచాలా ఇక అని మేము కోరుకుంటున్నాం. ఇక మాకైతే ఖచ్చితంగా డాక్టర్ అయితే ఉండాలా. సరే.
డాక్టర్ సాబ్ ఇక్కడికి వెళ్ళి మేము ఫోన్ చేస్తే ట్రాన్స్ఫర్ అయిపోయినా నాకు సంబంధం లేదంటున్నాడు. మాకు బాగా ఇబ్బంది అవుతుంది ఇక్కడ జీవాలతో. ఏది వచ్చి ఏది వచ్చినా మాకు అర్థమవుతలేదు. డాక్టర్ సాబ్ ఉంటే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము గవర్నమెంట్.